హాయ్ అండి, one more mini blog. Tiffin అయితే ఉప్మా అండ్ పల్లీల చట్నీ అయితే చేసేసాము. త్వరగా చేసేసి అంగన్వాడీ స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళామండి. ఏంటంటే అక్కడ ఒక అమ్మాయికి అయితే శ్రీమంతం చేస్తున్నారు. సో ఆంటీ అయితే అరేంజ్మెంట్స్ అన్నీ చేసేసారు. కావాల్సినవన్నీ ఇక్కడ వచ్చేసి అంగన్వాడీ స్టైల్లో అయితే చేశారు. మీ సైడ్ ఎలా చేస్తారో కామెంట్ చేయండి. అంగన్వాడీ స్టైల్లో అంటే అక్కడ ఉన్నవన్నీ పెట్టేసి ఎగ్స్, పాలు ఇలా అయితే పెట్టేసి పూలు అండ్ పసుపు, కుంకుమ, అక్షింతలు ఇలా అరేంజ్ చేసేసి అమ్మాయికి అయితే గాజులు అవన్నీ పెట్టి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. అండ్ ఆశీర్వదించాక అవన్నీ మిగిలిపోయినవన్నీ అమ్మాయి కొంగులో అయితే పెడతారు. మమ్మల్ని కూడా ఇలా చేయమని చెప్పారు అంటే మేము కూడా ఆశీర్వదించేసాం. ఫైనల్గా అయితే శ్రీమంతం అంగన్వాడీ స్కూల్లో ఇలా చేస్తారు. ఇంకా ఇంటికి వెళ్ళేలోపు మా వారైతే కొన్ని ఫుడ్ ఐటమ్స్ అయితే తీసుకొచ్చారు. వాటర్ మిలన్ కూడా తీసుకొచ్చారు. అయితే నిద్ర లేచి మరలా వాటర్ మిలన్ చూడండి లేపడానికి ట్రై చేస్తాడు. అది లేకపోయేసరికి ప్లేట్ తీసుకొని మళ్ళీ ఆ వాటర్ మిలన్ తీసుకోవడానికి ట్రై చేస్తాడు.